నమస్తే, SR7 TV news కి స్వాగతం. సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని అందించండి అంటూ తాసిల్దార్కి వినతి పత్రం అందజేసిన గిరిజనులు. సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం ములుగు జిల్లా మంగపేట మండలంలోని బోర్ నర్సాపూర్, వాడగూడెం, రమణక్కపేట రెవెన్యూ గ్రామాల పట్టా ల్యాండ్, ఇసుక మెటల ఇసుక క్వారీ పూర్తి వివరాలు ఆర్టీఐ ద్వారా సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం ఇవ్వాలని మంగపేట మండలం తహసీల్దార్ని కలిసి మెమొరండం ఇవ్వడం జరిగింది. ఆదివాసీ ప్రజా సంఘాల అధ్యక్షులు పల్లెబోయిన ఆదినారాయణ, ప్రధాన కార్యదర్శి తాటి నాగరాజు, ఉపాధ్యక్షులు తోలెం సుధాకర్, సీనియర్ నాయకులు అన్నెబోయిన సమ్మయ్య, జేఏసీ సలహాదారుల తోలెం నరసింహారావు, పూనెం రాములు, ప్రశాంత్ జబ్బు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ నల్లబోయిన లక్ష్మణరావు, ములుగు జిల్లా.
స్థానిక నిరుద్యోగ యువత కనీసం ఆదివాసులకు ఇసుక పర్మిషన్ వచ్చేది ఉంటే ఈ ఎండాకాలం, రాబోయే ఎండాకాల తీవ్రత వల్ల ఉపాధితోని ఓ రూపాయి సంపాదించుకొని ఆదివాసీ గిరిజన యువకులు కాలర్ ఫీజు కానీ, ఈ ఎగ్జామ్ ఫీజు కానీ కట్టుకునే క్రమం అలాంటివి ఉంటాయి కనుక ఈ దొంగదారిన ఈ పట్టా ల్యాండ్ పర్మిషన్లు ఇచ్చి స్థానిక అధికారులు మా ఆదివాసుల అభివృద్ధికి నష్టపరుస్తాను. దీని విషయంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసినది ఏమనగా ముఖ్య ఉద్దేశం ఆదివాసీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షునిగా పోలిబోయిన ఆదినారాయణ తీవ్రంగా ఖండించడం జరుగుతుంది.
మంగపేట మండలం ఏజెన్సీ ప్రాంతంలో.
మంగపేట మండలంలోని 25 గ్రామ పంచాయతీలు పూర్తిగా ఏజెన్సీ గ్రామాలు. ఇక్కడ దొంగదారిన పట్టా ల్యాండ్లు పర్మిషన్లు తీసుకొని మా ఆదివాసీ గిరిజనులకు ఉపాధి నష్టపరుస్తాను. దీని విషయంపై ఈరోజు మండల తహసీల్దార్ కానీ, సంబంధిత ఈ పర్యవేక్షణ చేసిన అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, మరియు స్థానిక ఐటీడీఏ పిఓ గారు, మరియు జిల్లా కలెక్టరు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా మా ఆదివాసుల పట్ల చిన్న చూపు చూపిస్తూ మా ఆదివాసుల యువకుల ఉపాధిని దెబ్బతీస్తున్నారు. కావున వీరు తక్షణమే ఈ దొంగ పట్టా ల్యాండ్ రద్దుపరిచి ఆ సొసైటీలకు పర్మిషన్ ఇవ్వాలి, గ్రామాలలో 200 కానీ 300 కుటుంబాలకు ఉపాధి కల్పించాలని తీవ్ర నిరసన డిమాండ్ తెలియపరుస్తూ ఆదివాసీ ప్రజా సంఘాలు కోరనైనది.
నా పేరు తాటి నాగరాజు, మంగపేట మండల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మంగపేట మండలంలోని ఈ షెడ్యూల్ ఏరియాలో జరుగుతున్న ఈ అక్రమ గిరిజన నేతల పట్టాల పేరుతోటి ఆదివాసీ ఖనిజ సంపద కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. గిరిజన సొసైటీలతో ఉన్న గిరిజన సొసైటీలకు రిజిస్ట్రేషన్ చేయకుండా, డిఎల్సీలు చేయకుండా గిరిజన సొసైటీలను పక్కన పెట్టి అక్రమ దొంగ పట్టాల పేరుతోటి గిరిజన నేతలు పట్టాకోరులకు పర్మిషన్లు ఇస్తూ అధికార యంత్రాంగం మొత్తం కూడా గిరిజన నేతలు కొమ్ముగోస్తూ కోట్ల రూపాయలు దండుకుంటాను.
అన్ని పార్టీలు.
షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకు అన్ని రాజకీయ పార్టీలు ఆదివాసీ ఖనిజ సంపదను అక్రమంగా గిరిజన నేతల పట్టాల పేరుతోటి దోసుకుంటున్నారు. వాటి అన్నిటికి కూడా రాజకీయ పార్టీ అండతోటి ఇక్కడ ఉన్నటువంటి ఈ తహసీల్దారు, ఎంపీడీ, ఈ తహసీల్దారు, అగ్రికల్చర్, అన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్, దీనికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించి ఇక్కడ స్థానిక ఐటీడీఏ పిఓ, కలెక్టర్ కూడా అందరు అండదండలతోటి గిరిజన నేతలు అక్రమ పట్టాలకు పర్మిషన్ ఇస్తాను.
స్థానిక ఐటీడీఏ కూడా
షెడ్యూల్ ప్రాంతంలో గిరిజన సొసైటీలను పక్కన పెట్టి అక్రమంగా గిరిజన నేతల సొసైటీలకు పర్మిషన్ ఇచ్చి ఆదివాసీ ఖనిజ సంపదకు గండి కొడుతున్నారు. ఇవన్నిటిని తక్షణమే రద్దు చేయాలి.
నిర్మూలించాలి.
లేని ఎడల ఐటీడీఏ ముట్టడి చేద్దాం, జిల్లా కలెక్టర్ ఆఫీసును కూడా ముట్టడి చేద్దాం. పెద్ద ఎత్తున ఆదివాసీ సొసైటీలు అందరిని కూడా కూడబెట్టి పెద్ద ఎత్తున కూడా ధర్నాలు, రాష్ట్ర రోకోలు చేస్తామని.
ఆందోళన.